కృష్ణానది వరద ఉధృతి కొనసాగుతోంది. ప్రకాశం బ్యారేజీకి రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ప్రస్తుతం ఇన్ఫ్లో అవుట్ఫ్లో 11,39,351 క్యూసెక్కులుగా ఉంది. కేంద్ర ప్రభుత్వం vijayawadaకు ప్రత్యేకంగా 10 ఎన్డీఆర్ఎఫ్ బృందాలను పంపించింది. తమిళనాడు నుంచి 3, పంజాబ్ నుంచి 4, ఒడిశా నుంచి 4 ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వచ్చాయి. పవర్ బోట్లు, రెస్క్యూ పరికరాలతో సహాయక చర్యలు చేపట్టాయి. ఇప్పటికే ఎన్టీఆర్ జిల్లా సహాయక చర్యల్లో 8 ఎన్డీఆర్ఎఫ్, 10 ఎస్డీఆర్ఎఫ్ బృందాలు పాల్గొంటున్నాయి. మరోవైపు వాయు మార్గం ద్వారా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మరి కాసేపట్లో మరో 4 చాపర్లు vijayawada చేరుకోనున్నాయి. ప్రజలు భయాందోళనకు గురికావద్దని విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది. పొంగిపొర్లే వాగులు, కాలువలు, రోడ్లు, కల్వర్టులు, మ్యాన్ హోల్స్ కు దూరంగా ఉండాలని అధికారులు సూచించారు. కృష్ణానది వరద ఉధృతి కొనసాగుతోంది. ప్రకాశం బ్యారేజీకి రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ప్రస్తుతం ఇన్ఫ్లో అవుట్ఫ్లో 11,39,351 క్యూసెక్కులుగా ఉంది. కేంద్ర ప్రభుత్వం vijayawadaకు ప్రత్యేకంగా 10 ఎన్డీఆర్ఎఫ్ బృందాలను పంపించింది. ఇక పూర్తి సమాచారం కరెస్పాండెంట్ రమేష్ లైవ్లో అందిస్తారు. రమేష్,
శ్రీదేవి, కృష్ణా నదికి వరద ఉధృతి ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. మనం ప్రస్తుతం vijayawadaలోని కృష్ణానది prakasam barrage వద్ద ఉన్నాము. మనం కృష్ణానదిని ఒకసారి చూడొచ్చు. ఉధృతంగా కృష్ణానది గత 2-3 రోజులుగా ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఒకవైపు vijayawadaలో కురుస్తున్నటువంటి వర్షాలతో పాటు మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున వర్షాలు కురుస్తూ ఉన్నాయి. దీంతో నదులు, వాగులు, వంకలు కూడా పొంగి పొర్లుతూ ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కృష్ణానది కూడా భారీగా వరద నీరు తరలి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం prakasam barrage వద్ద రెండో ప్రమాద హెచ్చరికను అధికారులు జారీ చేయడం జరిగింది. prakasam barrage వద్ద ప్రస్తుతం ఇన్ఫ్లో, అవుట్ఫ్లో రెండు కూడా 11,39,351 క్యూసెక్కులుగా ఉంది. ఇక పెద్ద ఎత్తున కృష్ణానదికి వరదలు వస్తున్నటువంటి నేపథ్యంలో అనేక ప్రాంతాలు జలమయమైనటువంటి పరిస్థితి కూడా ఉంది. దీంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో సహా అధికార యంత్రాంగం మొత్తం కూడా ప్రజలను ఆదుకునేందుకు అనేక రకాల సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. సీఎం చంద్రబాబు ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా ఆయన సూచిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. స్వయంగా సహాయక కార్యక్రమాల్లో సీఎం చంద్రబాబు పాల్గొంటూ ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక vijayawadaకు ఇప్పటికే కేంద్రం నుంచి ప్రత్యేకంగా 10 ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కేంద్రం పంపించడం జరిగింది. తమిళనాడు నుంచి 3, పంజాబ్ నుంచి 4, అదేవిధంగా ఒరిస్సా రాష్ట్రం నుంచి కూడా ఈ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఆంధ్రప్రదేశ్కు చేరుకున్నాయి. పవర్ బోట్లు, రెస్క్యూ పరికరాలతో ఈ బృందాలన్నీ కూడా చేరుకోవడం జరిగింది. ఇక ఎన్టీఆర్ జిల్లా సహాయక చర్యల్లో 8 ఎన్టీఆర్ఎఫ్, అదేవిధంగా 10 ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా పాల్గొంటూ ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికే వాయు మార్గం ద్వారా సహాయక చర్యల్లో చేపర్లు కూడా వినియోగిస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మరో 4 చేపర్లు మరి కాసేపట్లో vijayawadaకు రానున్నాయి. ఇక ప్రజలు కూడా ఎవరూ భయాందోళనకు గురి కావద్దని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా పొంగే వాగులు, అదేవిధంగా కాలువలు, రోడ్లు, కలవట్లు, మ్యాన్హోల్స్కు దూరంగా ఉండాలని ప్రజలను అప్రమత్తం చేస్తూ ఉంది. ఇక కృష్ణానదికి వరద ఇప్పటికైతే పెరుగుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కృష్ణానదికి సంబంధించినటువంటి అన్ని గేట్లను కూడా ఇప్పటికే అధికారులు ఓపెన్ చేసి నీటిని కిందకు పంపించే ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇక కృష్ణానదికి సంబంధించి 3 గేట్లు కూడా దెబ్బతిన్నట్టు ఇప్పటికైతే తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి అధికారికంగా ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన రావాల్సి ఉంది. మొత్తంగా గత 3 రోజులుగా తుఫాన్ కారణంగా కురిసినటువంటి వర్షాలు, వరదల వల్ల vijayawadaతో పాటు అమరావతి ప్రాంతం కూడా పెద్ద ఎత్తున నీటి మునకకు గురైంది. అనేక మంది ప్రజలు కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దాదాపుగా 2.5 లక్షలకు పైగా ప్రజానీకం కూడా ఈ వర్షాలు, వరదల వల్ల నిర్వాసితులయ్యారు, ఇళ్ళు కోల్పోయారు, ఆస్తి నష్టం కూడా జరిగింది. ప్రధానంగా vijayawada పైన గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఎక్కువ నష్టం జరిగినట్టు అధికారులు కూడా చెప్తూ ఉన్నారు. ప్రధానంగా అనేక కాలనీల్లో ఇప్పటికి కూడా మోకాళ్ళ లోతు నీళ్లు ఉండడంతో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వారిని ఆదుకునేందుకు ప్రభుత్వం వారికి ఎప్పటికప్పుడు నీటి సరఫరా, అదేవిధంగా ఆహారాన్ని కూడా అందించే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇటు అధికారులు కూడా ఎక్కడైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో వారందరినీ కూడా తరలించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. శ్రీదేవి,
రమేష్, అసలు బ్యారేజీ ఫుల్ కెపాసిటీ కూడా 11,39,351 అంటే ఓకే, 11 లక్షల వరకు కెపాసిటీ ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఒకవేళ ఇన్ఫ్లో కనుక ఇంకా ఓవర్కమ్ అయిపోతే ఏంటి పరిస్థితి? దానికి తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారా?
ప్రధానంగా ఇప్పటికే 11,39,000కు పైగా క్యూసెక్కులకు సంబంధించిన వరద ప్రవాహం వస్తుంది. అదే స్థాయిలో కృష్ణానది కింద నుంచి కూడా వరదను పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇన్ఫ్లో, అవుట్ఫ్లో రెండు కూడా సమానంగా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం అయితే ఇటు ఏపీ వ్యాప్తంగా వర్షాలు కొంతవరకు తగ్గినటువంటి పరిస్థితి ఉంది. మిగతా జిల్లాలో కూడా కొంత వర్షాలు తగ్గినటువంటి పరిస్థితి ఉంది. వర్షాలు తగ్గుముఖం పడితే మాత్రం ఈ వరద కూడా కొంత తగ్గే అవకాశం ఉంటుంది. దాంతో కృష్ణానదికి వరద ప్రభావం కూడా కొంత తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు ఎవరు భయాందోళనకు గురి కావాల్సినటువంటి అవసరం లేదని ఒకవైపు ప్రభుత్వ అధికారులు చెప్తూ ఉన్నారు. మరోవైపు కృష్ణానదికి ఇంకా ఇంతకు మించి వరదలు వస్తే కనుక దానికి సంబంధించి ఎలాంటి సహాయక చర్యలు చేపట్టాలనే అంశాన్ని కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వం ప్రజలను అప్రమత్తం చేస్తూ ఉంది. ప్రధానంగా కృష్ణానది ప్రవహించే ప్రాంతం ఏదైతే ఉందో ఆ పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా ఇటు కాలువలకి, వాగులకు దూరంగా ఉండాలని చెప్తున్నారు. అంతేకాకుండా సమస్యాత్మక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని ముందుగానే గుర్తించి అధికారులు అక్కడికి వెళ్తూ ఉన్నారు. ఎక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజలను సురక్షిత ప్రాంతాలు కూడా తరలించే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. ప్రస్తుతం వర్షాలు తగ్గుముఖం పట్టేటువంటి నేపథ్యంలో కృష్ణానదికి వరద ప్రవాహం కూడా కొంత తగ్గే అవకాశం ఉందని అయితే అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ వరద ఇంకా పైనుంచి ఎక్కువగా వచ్చినప్పటికీ ఆ వరద నుంచి ప్రజలను కాపాడేందుకు అన్ని రకాల సహాయక చర్యలు తీసుకుంటూ ఉన్నారు. చాపర్ల ద్వారా ఎవరైతే బాధితులు ఉన్నారో వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటు కేంద్రం కూడా 10 ఎన్డీఆర్ఎఫ్ బృందాలని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్కు పంపించినటువంటి పరిస్థితి ఉంది. మరో 4 చాపర్లు కూడా మరి కాసేపట్లో vijayawadaకు రానున్నాయి. ఇటు వాయు మార్గం ద్వారా, అదేవిధంగా రోడ్డు మార్గం ద్వారా ఏ రకమైనటువంటి అవకాశాలు ఉంటే ఆ రకమైనటువంటి మార్గాల ద్వారా ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి పరిస్థితి ఉంది. Sridevi.
Right Ramesh, thank you. కృష్ణానది వరద ఉధృతి ఇంకా కొనసాగుతోంది. ప్రకాశం బ్యారేజ్కి రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ప్రస్తుతం ఇన్ఫ్లో అవుట్ఫ్లో 11,39,351 క్యూసెక్లుగా ఉంది. కేంద్ర ప్రభుత్వం vijayawadaకు ప్రత్యేకంగా 10 ఎన్డీఆర్ఎఫ్ బృందాలను పంపించింది. అటు తమిళనాడు నుంచి 3, పంజాబ్ నుంచి 4, ఒడిశా నుంచి 4 ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వచ్చాయి.